ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ఎప్పటికీ అడుగు పెట్టకూడని ఐదు ప్లేస్ లు ఇవే. చాణక్యుడు చెప్పిన కీలక విషయానికి. భారతదేశ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో ఆచార్య చాణక్యుడు ఒకరు. ఈయనను కౌటిల్యుడు అని పేరుతో కూడా పిలుస్తారు. చాణక్యుడు కేవలం ఒక రాజనీతిజ్ఞుడు మాత్రమే కాదు, గొప్ప తత్వవేత్త, ఆర్థికవేత్త, వ్యూహకర్త. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించడంలో కీలక పాత్ర పోషించిన గురువు. ఆయన రచించిన అర్థశాస్త్రం అనే గ్రంథం నేటికీ రాజనీతి, పరిపాలన, ఆర్థిక శాస్త్రంపై ఒక ప్రామాణిక గ్రంథంగా పరిగణించబడుతుంది. జీవితంలో విజయం సాధించాలన్నా, గౌరవంగా బతకాలన్నా చాణక్యుడు చెప్పిన సూత్రాలు నేటికీ ఆచరణీయం. చాణక్యుడి జీవితంలో అత్యంత కీలకమైన ఘట్టం నంద సామ్రాజ్య పతనం, మౌర్య సామ్రాజ్య స్థాపన. నాటి నందరాజు ధననందుడు తన ప్రజలను అణచివేస్తూ అహంకారపూరితంగా వ్యవహరించేవాడు. ఒకసారి ధననందుడు చాణక్యుడిని అవమానించాడని దీనికి ప్రతీకారంగా చాణక్యుడు నంద సామ్రాజ్యాన్ని కూకటివేళ్లతో సహా పెకిలించి వేస్తానని ప్రతిజ్ఞ చేశాడని చెబుతారు. ఈ ప్రతిజ్ఞను నెరవేర్చడానికి చాణక్యుడు చంద్రగుప్తుడు అనే యువకుడిని గుర్తించాడు. చంద్రగుప్తుడిలో నాయకత్వ లక్షణాలు, ధైర్యం, రాజకీయం పట్ల ఆసక్తిని గమనించిన చాణక్యుడు అతడిని ఒక గొప్ప యోధుడిగా, పాలకుడిగా తీర్చిదిద్దాడు. చాణక్యుడు తన అపారమైన వ్యూహాత్మక జ్ఞానంతో చంద్రగుప్తుడికి యుద్ధ కళలు, రాజనీతి, పరిపాలనా నైపుణ్యాలు బోధించాడు. చాణక్యుడి మార్గదర్శకత్వంలోనే చంద్రగుప్తుడు బలమైన సైన్యాన్ని నిర్మించి, నంద సామ్రాజ్యాన్ని ఓడించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చంద్రగుప్తుడు మౌర్య సామ్రాజ్యానికి మొదటి చక్రవర్తి అయ్యాడు. చాణక్యుడు అతని ప్రధానమంత్రి, ముఖ్య సలహాదారుగా పనిచేశాడు. చాణక్యుడు కొన్ని ప్రదేశాలకు పొరపాటున కూడా వెళ్లకూడదని, అక్కడ ఉండటం వల్ల గౌరవం కోల్పోవడమే కాక భవిష్యత్తు అంధకారమవుతుందని గట్టిగా హెచ్చరించారు. చాణక్య నీతి ప్రకారం మనిషి తన జీవితంలో సుఖశాంతులతో విజయవంతంగా బతకాలంటే దూరంగా ఉండాల్సిన ఆ ప్రదేశాలు ఏవో ఇక్కడ చూడండి. గౌరవం లేని చోట మీకు మర్యాద, గౌరవం లభించని ప్రదేశానికి అసలు వెళ్లకూడదని చాణక్య నీతి తెలిపింది. అలాంటి చోట ఉండటం వల్ల మీ విలువ తగ్గిపోతుంది, మీ ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. ధనం కన్నా ఆత్మగౌరవమే గొప్పదని భావించేవారు అలాంటి ప్రదేశాన్ని వెంటనే వదిలివేయాలి. విద్యాబుద్ధులు నేర్పని చోట ఎక్కడైతే చదువుకు, జ్ఞానానికి విలువ ఉండదో ఆ ప్రదేశం భవిష్యత్తు లేని అంధకారంతో సమానం. చాణక్య నీతి ప్రకారం అలాంటి చోట నివసించడం అంటే మీ ఎదుగుదలను మీరే అడ్డుకున్నట్టు, మీ పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేసినట్లే. జ్ఞానాన్ని సంపాదించే అవకాశం లేని చోట జీవించడం వ్యర్థం అని చాణక్యుడు చెప్పాడు. ఉపాధి అవకాశాలు లేని చోట జీవించడానికి ఉపాధి అత్యవసరం. ఏ ప్రదేశంలో అయితే కష్టపడి పనిచేయడానికి అవకాశాలు ఉండవో అక్కడ నివసించడం వల్ల నిరుద్యోగం, పేదరికం తప్పవు అని చాణక్యుడు తెలిపాడు.
ఇది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తీవ్రమైన కష్టాల్లోకి నెడుతుంది. కాబట్టి జీవనాధారం లేని ప్రదేశాన్ని వీలైనంత త్వరగా వదిలివేయడం శ్రేయస్కరం అని చాణక్యుడు చెప్పాడు. బంధువులు, స్నేహితులు లేని చోట మనం సంఘజీవులం. కష్టసుఖాల్లో పాలుపంచుకోవడానికి, ఆపదలో ఆదుకోవడానికి బంధుమిత్రులు అవసరం. మీకు అండగా నిలిచే వారు లేని కొత్త ప్రదేశంలో నివసించడం చాలా ప్రమాదకరం. ఏదైనా సమస్య వస్తే ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. అందుకే మనవాళ్లు అని చెప్పుకోవడానికి ఎవరూ లేని చోట ఉండకూడదని చాణక్యుడు సూచించాడు. త్యాగం, దయ, సత్ప్రవర్తన లేని చోట ఎక్కడైతే ప్రజలలో త్యాగభావం, దయ, సహాయపడే గుణం, నైతిక విలువలు లోపిస్తాయో ఆ ప్రదేశం నివాసయోగ్యం కాదు. అలాంటి వాతావరణంలో పెరిగితే మనపై కూడా ఆ చెడు ప్రభావం పడుతుంది. మంచిని నేర్చుకోలేని చోట ఉండటం వల్ల ప్రయోజనం శూన్యం అని చాణక్యుడు చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.